Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. మహోదయం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మహోదయం అనేటువంటి ప్రామాణిక చారిత్రక నవల గురించి ఇవాళ మనమందరం తెలుసుకోబోతున్నాం. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అందించేందుకు ఇవాళ మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు చారిత్రక నవల చక్రవర్తి ప్రొఫెసర్ శ్రీ ముదిగొండ శివప్రసాద్ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
మహోదయం అనేటువంటి పేరుతో ప్రామాణిక చారిత్రక నవల రచించారు కదండి. ఈ మహోదయం పుస్తకాన్ని ఎందుకు రాయాలనిపించింది మా ప్రేక్షకులందరికీ తెలియజేయండి.
ప్రొఫెసర్ ముదిగొండ శివప్రసాద్, హైదరాబాదులో ఉంటూ ఉన్నాను. ఈ మహోదయం అనే నవల ఎందుకు వ్రాయవలసి వచ్చిందో మీకు ఇప్పుడు వివరిస్తాను. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఒక చారిత్రక సంబంధమైనటువంటి చాలా అందమైన పద్యంతో మొదలు పెడదాం. ఏ రాజు పంచెనో ఇచట శౌర్యపు పాయసమ్ములు నాగుల చవితినాళ్ల, ఏ రాజు పంచెనో ఇచట శౌర్యపు పాయసమ్ములు నాగుల చవితినాళ్ల, ఏ ఎర్ర సంజలో ఎలమి పల్లవరాజరమణులు కాళ్ల పారాణులిడిరో, చిత్రరథస్వామి శ్రీరథోత్సవములో తెలుగు పిల్లలు కత్తి తిప్పిరెపుడో, ఏ రెండు జాముల ఇనుని వేడిమి వచ్చి కలిసిపోయెనో త్రిలింగ ప్రభువుల ఆ జగచ్శ్రేయసంబులై అలమి తొంటి వేంగిరాజుల పాద పవిత్ర చిహ్న గర్భితమైన ఈ భూమిఖండమందు అశ్రువులు జార్తృ జీవచ్ఛవాంధ్రజనులు. ఇది వేంగి క్షేత్రంలోని పద్యం. ఈ వేంగి క్షేత్రం ఎక్కడ ఉంది? ఇప్పుడు మనం ఏలూరు జిల్లా అని అంటూ ఉన్నాం. ఆ ఏలూరుకు కొంచెం పడమరగా ఒక గంట సేపు ప్రయాణంలో ఉంది. ఇది ఒకప్పుడు తెలుగువారి యొక్క రాజధాని నగరం. ఇందులో 1000 సంవత్సరాలకు పూర్వం ఉన్నటువంటి వైభవాన్ని వర్ణించడం జరిగింది. తెలుగువారి యొక్క వైభవాన్ని వర్ణించడం జరిగింది. ఈ వేగికి కూడా ఈ మహోదయం నవలతో కొంత సంబంధం ఉన్నది. ఈ మహోదయం అన్నటువంటి చారిత్రక నవల. మీరు ఒక ప్రశ్న వేయవచ్చు, అయ్యా సాంఘిక నవలలు చదవటమే ఇవాళ తక్కువగా ఉన్నటువంటి రోజుల్లో చారిత్రక నవలలు ఎంతమంది చదువుతారు అని ఒక ప్రశ్న మీరు వేయవచ్చు. వాస్తవమే.
ఇప్పుడు బుక్ కల్చర్ ఇటీవల కాలంలో బాగా తగ్గి లుక్ కల్చర్ పెరిగింది. ఒకవేళ నవల కూడా మీరు టీవీలో చూపిస్తే తప్ప చూడనటువంటి ఒకానొక తరం, అంటే ఒక జనరేషన్ ఇప్పుడు మనకు వచ్చింది. అట్లని కేవలం మన చరిత్రను మనం మర్చిపోకూడదు. ఎందుకంటే చరిత్రను మర్చిపోయిన వాడు చరిత్రహీనుడవుతాడు. ఇక్కడ చరిత్ర అంటే హిస్టరీ, చరిత్ర అంటే క్యారెక్టర్ అని రెండు అర్థాలు ఉన్నాయి. అందుకని అసలు మన తెలుగు వాళ్ళ చరిత్ర ఏమిటి, దీని వైభవం ఏమిటి, ఏ కారణం చేత మనం పరాజితులమైనాము, ఈ విషయాలన్నీ కూడా చెప్పడానికి ఒక మంచి మీడియం అంటే ఒక సాధనం మనకు చారిత్రక నవల ఉపయోగపడుతుంది. అంటే our glorious history, past history అన్నమాట. అది చెప్పడం వల్ల ఈ తరం వాళ్ళకి మంచి ఉత్తేజం కలుగుతుంది. ఈ తరంలో ఉన్నటువంటి విద్యార్థులకు కానివ్వండి, లేకపోతే యువకులకు కానివ్వండి, అందరూ కూడా మనకు నిజంగా ఇంత పెద్ద చరిత్ర ఉందా, ఈ చరిత్ర అంతా కనపడకుండా ఎందుకు దాచిపెట్టారు ఇన్నాళ్ళు అన్నటువంటి ఆశ్చర్యం కూడా కలుగుతుంది. నాకు ముందు ఎందరో మహనీయులైనటువంటి వాళ్ళు, ప్రాతస్మరణీయులైనటువంటి వాళ్ళు దివ్యమైన భవ్యమైనటువంటి చారిత్రక నవలలు రాశారు. అందులో విశ్వనాథ సత్యనారాయణ గారు, నోరె నరసింహశాస్త్రి గారు, అడవి బాపిరాజు గారు, వెంకట పార్వతీశ్వర కవులు, మల్లాది వసుంధర, పిలకా గణపశాస్త్రి గారు, వీళ్ళందరూ కూడా 1950-50కి ముందు చారిత్రక నవలలు రాసిన వాళ్ళు ఉన్నారు. ఇటీవల కాలంలో ఈ పరంపర తగ్గిపోయింది. అందువల్ల నేను ముఖ్యంగా చారిత్రక నవల రచన అన్నటువంటిది ఒక ఉద్యమంలా తీసుకొని వెళ్ళడానికి ఇది ఒక కారణమైంది. ఎందుకంటే మన చరిత్రను హిస్టరీ టెక్స్ట్ పుస్తకాల్లా చెబితే చదివే వాళ్ళ సంఖ్య వేళ్ల మీద ఉంటుంది, ఏదో క్లాస్ రూముకు పరిమితం అయిపోతుంది. అలా కాదురా బాబు, మనకు బోలెడంత చరిత్ర ఉంది, వైభవోపేతమైన చరిత్ర ఉంది. పరాజయ చరిత్ర పరాభవ చరిత్ర కాదు, విజిగీష అంటే ప్రపంచాన్ని జయించినటువంటి చరిత్ర ఉన్నది అన్న విషయాన్ని చెప్పాలి అంటే అందుకు చారిత్రక నవల ఒక సాధనంగా ఉపయోగపడుతుంది. అందుకని మాన్యమైన, అసామాన్యమైన, దివ్యమైన, భవ్యమైన మన చారిత్రక కావ్యాలను సమాజానికి అందించాలి అన్నటువంటి ఒకనొక పూనికతో, ఒక ఉద్యమ స్ఫూర్తితో ఈ పుస్తకాలు నేను రాశానమ్మా.
తప్పకుండా అండి. మరి ఈ చారిత్రక నవల నేపథ్యం తెలుసుకోవచ్చా అండి మేము?
ఇప్పుడు మన చరిత్ర వక్రీకరింపబడింది అన్నటువంటిది చాలా మీకు తెలిసినటువంటి విషయమే. ఈ పని ఎవరెవరు చేశారు అంటే విజేతలు చేశారు, దురదృష్టవశాత్తు స్వదేశంలో ఉన్నవాళ్ళు కూడా చేశారు, చరిత్రను మరుగున పరిచారు, మార్చారు.
ఇంకా ఏం చేశారు? చరిత్రని లేనిది ఉన్నట్లు, ఉన్నది లేనట్లు మన చరిత్రను చూపించారు. ఉదాహరణకి ఇప్పుడు ఈ మహోదయంలో ఉన్నటువంటి చరిత్ర పూర్తిగా మరుగున పడిపోయింది. A forgotten chapter of our Andhra history ఈ మహోదయం అన్నటువంటిది. ఇది ఎందుకు జరిగిందో కూడా నేను మీకు చాలా చక్కగా, సవివరంగా, సప్రమాణంగా చెప్తాను. మన చరిత్రను పాశ్చాత్యులు తమ కోసం, తమ స్వప్రయోజనాల కోసం రాసుకున్నారు. కాబట్టి తమకు అనుకూలంగా లేనటువంటి విషయాలన్నింటినీ కూడా మరుగున పడేటట్లు చేశారు, అదృశ్యమయ్యేటట్లు చేశారు. అలెగ్జాండర్ the great అన్నారు, అక్బర్ the great అన్నారు, ఛత్రపతి శివాజీని చిట్టెలుక అన్నారు. మన చరిత్ర పుస్తకాలలో జాగ్రత్తగా గమనించండి, ముసునూరు నాయకుల పేరు ఎక్కడన్నా ఉన్నదా ఒకసారి గమనించండి. ముసునూరు నాయకులు ఈ పేరు ఎక్కడ మేము వినలేదండి అని మీరు అనొచ్చు. నిజమే, ఈ ముసునూరు నాయకులు కమ్మ చక్రవర్తులు. మొత్తం దక్షిణాపథాన్ని అంటే ఛత్తీస్గఢ్, ప్రజెంట్ తెలంగాణ, ప్రజెంట్ ఆంధ్ర అంటే including Rayalaseema, Karnataka, Tamil Nadu, parts of Maharashtra. ఇదంతా నిజమేనా అండి మీరు చెప్పేది? మీరు చెప్పేదంతా నిజమేనా అండి? అవునయ్యా, అందుకే పుస్తకం రాయాల్సి వచ్చింది. చరిత్రని మరుగున పడిచారు, కనపడకుండా చేశారు. అది యాదృచ్ఛికమా, దైవ నిర్ణయమా, రాజకీయ కుట్ర, ఏదన్నా జరిగి ఉండవచ్చు. కానీ చరిత్రను దాచిపెట్టడం అన్నటువంటిది చాలా దుర్మార్గంతో కూడినటువంటి పని. అందువల్ల ఒక నవలలాగా గనక రాసినట్లయితే ఆనందంగా చదువుకుంటారు. ఓహో, మనకింత గ్లోరియస్ హిస్టరీ, వైభవోపేతమైనటువంటి మహోజ్వల చరిత్ర ఉన్నదా అని పౌరుషం ఆవిర్భవిస్తుంది అన్న దృష్టితో ఈ మహోదయం అన్నటువంటి పుస్తకాన్ని రాశాను. అదిగో మహోదయం చూడండి పుస్తకం. ఈ పుస్తకం పెద్ద పుస్తకం, ఇది 500 పేజీల పుస్తకం. దీన్ని జి సత్యవాణమ్మ గారు పబ్లిష్ చేశారు. 1 మారుతి నగర్, యూసఫ్గూడ, హైదరాబాద్ 45, ఇది వారి యొక్క అడ్రస్సు. ఈ గ్రంథాన్ని వారు పబ్లిష్ చేశారు. వారు తమ అభిమానంతో, ఆసక్తితో, గౌరవంతో శ్రమ, ఆర్థికమైనటువంటి శ్రమకు కూడా ఆమె లెక్క చేయకుండా ఈ పుస్తకాన్ని ప్రచురించారు. ఈ మహోదయమైన పుస్తకం ఆ విధంగా ఇప్పుడు ఇది మనకు అందుబాటులో ఉంది. ఎవరైనా చదువుకోవచ్చు. ఇందులో ఏమీ రహస్యం లేదు, దాపరికం లేదు. అందులో చెప్పినటువంటి ప్రతి అక్షరానికి నేను చారిత్రకమైనటువంటి ఆధారాలు చూపిస్తున్నాను. ఇదేమీ కల్పిత కథలు కాదు, కట్టుకథలు, పిట్ట కథలు కావు. ప్రతి అక్షరానికి కూడా నేను చారిత్రకమైనటువంటి ఆధారాలు మీకు చెప్తాను. మనకి ఎంత వైభవోపేతమైన చరిత్ర ఉందో మీకు ఇందాక ఒకసారి ఉదాహరణ చేసి చెప్పాను.
రాణా ప్రతాపుడి పేరు హిస్టరీలో లేకుండా చేశారు. ఎందుకండి? అక్బర్ పేరు మాత్రమే చరిత్రలో ఉంది. రాణి చెన్నమ్మ పేరు ఎవరన్నా విన్నారా? పోనీ అబ్బక్క అనే ఆవిడ ఉంది, ఆవిడ ఎవరో తెలుసునా అండి? ఏ గ్రేట్ వారియర్, గొప్ప లేడీ ఆవిడే. ఈ అబ్బక్క అన్న పేరు ఇప్పుడు నేను చెప్తే మీరు ఫస్ట్ టైం వింటున్నారని నాకు తెలుసు. ఇట్లా చరిత్రను దాచిపెట్టారండి. ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉండదు. చరిత్రను దాచిపెట్టిన వాడు యాంటీ నేషనల్, అంటే ఈ దేశానికి ద్రోహం చేస్తున్న వాడితో సమానం అవుతాడు. ఈ కారణం చేత ఇది మన నిజమైన చరిత్ర, ఇదిగో ఇది మహోదయం, మహోజ్వల చరిత్ర, ఇది మహాశయం అని చెప్పడం కోసం ఈ పుస్తకాన్ని నేను సమాజంలోకి తీసుకువచ్చానమ్మా.
ఏది రాయాలన్నా కూడా ఏదైనా సమాజానికి అందించాలి అని అనుకునేటప్పుడు కొన్ని ఆధారాలు అనేవి ఉంటాయి కదండి. ఈ నవల రాయడంలో మీకు దొరికినటువంటి ఆధారాలు ఏంటి? దీని వెనుకున్నటువంటి ఆధారాలు ఏంటి?
ఇది ముఖ్యమైనటువంటి ప్రశ్న అమ్మా. ఒక చారిత్రక నవల రాయాలి అంటే దానికి మనకి కొన్ని చారిత్రక సాధనాలు కావాలి. సాంఘిక నవలు రాయాలంటే సమకాలీన సమాజాన్ని చూడొచ్చు, ఏదో ఇక్కడ ఉన్న రాజకీయమైన పరిస్థితులు, లేకపోతే ఈనాడు మనం చూస్తున్నట్టుగా పబ్బులు, హబ్బులు, లేకపోతే హోటల్సు, మనం వర్తమాన సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులను చూసి ఒక సాంఘిక నవల అల్లవచ్చు. దీనిలో కొన్ని సౌలభ్యాలు ఉన్నాయి, అంటే there are certain facilities. కానీ చారిత్రక నవలకు ఆ ఫెసిలిటీస్ లేవమ్మా. ఎందుకనంటే పరకాయ ప్రవేశం చేయాలి చారిత్రక నవల రచయిత. ముందు తాను 1000 సంవత్సరాలకి 2000 సంవత్సరాలకి వెనక్కి వెళ్ళిపోవాలి. తాను ఆ కథాకాలంలో జీవిస్తున్నాను అని అనుకోవాలి ముందు రచయిత. అలా అనుకున్న తర్వాత అప్పుడు ఆ పరకాయ ప్రవేశం, పాత్రలో పరకాయ ప్రవేశం చేసి వాటిని యథాతథంగా, అంటే ఆనాడు ఎలా ఉన్నదో అలా ఈనాటి సమాజానికి గనక మనం అందించగలిగినట్లయితే అప్పుడు అది రసవత్తరమైనటువంటి నవలగా కథ క్రమంగా పాఠకులకు అందుబాటులో ఉండగలుగుతుంది. అది లేనప్పుడు పాఠకులు ఆనందించలేరు. కాబట్టి ఈ పని చేయాలంటే ఆ కథాకాలం నాటి సాంఘిక, సామాజిక, రాజకీయ, మత, సాంస్కృతిక చైతన్యం ఏమిటో మొత్తం ముందు రచయిత తెలుసుకోవాలి. లేకపోతే అది ఫిక్షన్ లాగా మారిపోతుంది. ఈయనేదో కట్టు కథ రాశాడండి, ఇందులో ఫిక్షను, హిస్టరీ ఏది అంటారు. అవునా? ఒకవేళ నేను హిస్టరీ రాశాను అనుకోండి, ఈ హిస్టరీ చదువుకోవడానికి ఈ పుస్తకం ఎందుకు? మనకి హిస్టరీ టెక్స్ట్ బుక్ ఉంది కదా, ముఖర్జీయో లేకపోతే ఇంకొక సోమశేఖర శర్మ గారు రాసిన పుస్తకమో, హిస్టరీ టెక్స్ట్ బుక్ ఉంది కదా, అది చదువుకుంటే చాలు అంటారు. కాబట్టి historical novel is not a history text book. History text book మీద ఆధారపడ్డా ఇది నవల, అంటే కథా క్రమంతో కూడుకున్నటువంటి, కథా కథనంతో కూడుకున్నటువంటిది. అంటే స్కెలిటన్, అంటే ఒక శరీరానికి రక్తం, మాంసం, చర్మం అన్నీ కూడుకున్నాక దానికి ప్రాణప్రతిష్ఠ చేస్తాం. ఆ రకంగా ప్రాణప్రతిష్ఠ చేయబడ్డప్పుడు అది రసవంతమైనటువంటి ఒక నవలా సుందరిగా ఆవిర్భవిస్తుంది. ఇంత శ్రమపడాలి రచయిత. ఒక్కొక్కప్పుడు ఒక చారిత్రక నవల రాయడానికి 5 ఏళ్ళు పట్టచ్చు, 10 ఏళ్ళు కూడా పట్టచ్చు. అయినా చారిత్రక నవల రచయిత బాధపడడు, బెంబేలెత్తిపోడు, దిగులు పడడు. ఎందుకని? తాను చేస్తున్నటువంటి జాతీయమైనటువంటి కార్యం కాబట్టి. దీనివల్ల ఒక సమాజానికి ఒక ఉద్యమ స్ఫూర్తిని అందించగలుగుతున్నాను అన్నటువంటి ఒక మహత్తరమైనటువంటి విధి ఉక్త ధర్మంతో ఈ పని చేస్తూ ఉన్నాడు. కాబట్టి చారిత్రక నవల రచన అంటే చారిత్రక నవల రాయడము, దాన్ని చదవటము కూడా జాతికి ఒక యోగం, ఒక యాగంగా భావిస్తూ ఉన్నామమ్మా. ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్నలోకి నేను డైరెక్ట్గా ప్రవేశిస్తూ ఉన్నాను. ఈ నవల రాయడానికి మీకు ఉన్నటువంటి ఆధారాలు ఏమిటి అని మీరు అడిగారు. మహోదయం రాయడానికి నాకు ఒక 15 తామ్ర శిలా శాసనాలు ఉపయోగపడ్డాయి. తామ్ర శాసనాలు అంటే రాగి రేకుల మీద శాసనాలు రాస్తారు. బహుశా ఈ తరం వాళ్ళకి వాటితో పెద్ద పరిచయం ఉండి ఉండదు. కాపర్ ప్లేట్స్ అంటారు. వాటి మీద సంస్కృతంలో కానీ తెలుగులో కానీ రాసి ఉంటాయి. ఆ కాపర్ ప్లేట్ వెనక అంటే బ్యాక్ అండ్ బ్యాక్ ఉంటుంది. తర్వాత శిలాశాసనాలు మీరు చూచుంటారు. మీరు వరంగల్ 1000 స్తంభాల గుళ్ళోకి వెళ్తే అక్కడ రుద్రదేవుడి శిలాశాసనం ఒకటి, కాకతీయుల కాలం నాటి శిలాశాసనం కనపడుతుంది. ఆ శిలాశాసనం మీద తెలుగు లిపిలో లేదా కొన్ని సంస్కృత లిపిలో కూడా శాసనాలు మందడానుంది మనకు గుంటూరు జిల్లాలో, అక్కడ శాసనాలు రాసుంటాయి. అది వన్ సైడ్ ఉంటుంది, లేకపోతే ఒక్కొక్కప్పుడు 4 సైడ్స్లో కూడా శాసనాలు ఉంటాయి. ఆ శాసనాలను చదవాలి. ఆ శాసనాలు సంస్కృతంలో ఉంటాయి, బ్రాహ్మీ లిపిలో ఉంటాయి, కొన్ని ప్రాకృత శాసనాలు ఉంటాయి. దాని మీద డీకోడ్ చేసుకోవాలి. మళ్ళీ కొన్ని శాసనాలు పగిలిపోయి ఉంటాయి. ఇది చాలా పెద్ద ప్రాసెస్, దీనికి చాలా ఎఫర్ట్ కావాలి, చాలా మామూలు ఎఫర్ట్ కాదు. తర్వాత ఇంకా ఏమిటంటే న్యూమిస్మాటిక్ ఎవిడెన్స్ అంటారమ్మా. న్యూమిస్మాటిక్ ఎవిడెన్స్ అంటే ఏంటి? నాణ్యాలు దొరుకుతాయి మనకి. మీకు చిన్న ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను. మనకి చీరాల దగ్గర మోటుపల్లి అని ఒక ఊరుంది, చిన్న పల్లెటూరు ఇప్పుడు, కానీ పూర్వం అది పెద్ద రేవు పట్టణం మోటుపల్లి కదా. ఈ మోటుపల్లి రేవులో తర్వాత మన వాళ్ళు ఈ పరిశోధనలు అవి చేస్తున్నప్పుడు రోమన్ కాయిన్స్ దొరికినాయి. రోమన్ కాయిన్స్ వాటి టైము 2000 BC నాటి రోమన్ కాయిన్స్ మోటుపల్లి రేవులో ఎట్లా దొరికినాయండి? విన్నారా? అంటే ఏమిటనమాట దాని అర్థం? ఇక్కడ మోటుపల్లి నుంచి రోమ్ దేశపు సముద్ర తీరాలకు పడవలు వెళ్తూ ఉండేవి అన్నమాట, వ్యాపారపు నౌకలు వెళ్తూ ఉండేవి. అంటే ఇంత పెద్ద తెలుగువారి యొక్క వ్యాపారం ఇక్కడి నుంచి రకరకాలైనటువంటి సుగంధ ద్రవ్యాలు వాటన్నిటి పడవలు మోసుకొని పోతూ ఉండేవి అన్న విషయం చెప్పకనే చెబుతుంది ఆ రోమన్ కాయిన్ ఒకటి దొరికింది అని అంటే. ఇలాగ న్యూమిస్మాటిక్ ఎవిడెన్స్ అంటారు. ఒక నాణ్యం దొరికింది అంటే మీకు బ్రహ్మాండమైన చరిత్ర ఆవిష్కరింపవచ్చు. ఇలాగా శాసన శిలాధారాలు తీసుకుంటాం, తర్వాత కాపర్ ప్లేట్స్ తీసుకుంటాం, తర్వాత కాయిన్స్ తీసుకుంటాం, తర్వాత విదేశీ యాత్రికులు కొంతమంది ఇండియాకు వచ్చారు. Hiuen Tsang, Fahien, Niccolo Conti, Abdul Razzaq, ఇలా చాలామంది యాత్రికులు వచ్చి వాళ్ళు భారతదేశం ఎంత గొప్పగా ఉండేది అంటే ఇప్పుడు ఇట్లా ఉంది మన దురదృష్టవశాత్తు. ఎందుకని మన దేశాన్ని 1000 సంవత్సరాలు విదేశీయులు పరిపాలించారు. గత 75 సంవత్సరాలుగా స్వదేశీయులే పరిపాలించారు. అయినా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే వేసినట్టుంది. మన దురదృష్టం అది అన్నమాట. కానీ పూర్వం ఇలా ఉండేది కాదు. పాల నదులు ప్రవహిస్తూ ఉండేవి. మిల్క్ అండ్ హనీ అంటారు, అంటే తేనె, ఎక్కడ చూసినా తేనె వాకలు ప్రవహిస్తూ ఉండేవి. అంత వైభవపేతంగా భారతదేశం ఉన్నది అన్న విషయాన్ని ఈ విదేశీయులందరూ కూడా వ్రాశారు. అది పర్షియన్, అరబ్బీ, లేకపోతే గ్రీక్, లాటిన్, లేకపోతే రోమ్, ఇలాగా ఆయా భాషల్లో ఉన్నటువంటి ఇప్పటికి ఆ పుస్తకాలు దొరుకుతున్నాయి. వాటి ట్రాన్స్లేషన్స్ మనకి ఇంగ్లీష్లో దొరుకుతాయి. వీటిని ఫారిన్ అకౌంట్స్ అంటారు, విదేశీయుల వ్రాతలు. ఇవి ఆధారం చేసుకొని మన చరిత్ర నిర్మాణం చేసుకోవాలి. విద్యార్థులందరూ జాగ్రత్తగా వినవలసినటువంటి అంశం ఇది. ఇంకా మనకు స్వదేశంలో కొందరు కవులు ఉన్నారమ్మా. ఇప్పుడు ఉదాహరణకు అల్లసాని పెద్దన ఉన్నాడు, నన్నయ్య ఉన్నాడు, తిక్కన, ఎర్రాప్రగడ. వీళ్ళు రాసిన పుస్తకాల్లో లోపల కథ, మహాభారతం కథ అది వదిలిపెడితే పీఠికలలో కొంత చారిత్రక అంశాలు మనకు దొరుకుతాయి. అంటే ఉదాహరణకి మీకు అల్లసాని పెద్దన తన స్వారోచిష మనుసంభవాన్ని ఎవరికి అంకితం చేశాడండి? పిల్లలు వింటున్నారా మీరు? ఎవరికి అంకితం చేశాడు? శ్రీకృష్ణదేవరాయలకి కదా. ఆ అంకితం చేసినప్పుడు శ్రీకృష్ణదేవరాయలకు గొప్పతనం ఏమిటో ఆ పీఠికలో రాశాడు ఆయన. ఆ పీఠికను జాగ్రత్తగా మనం గమనిస్తే 1500 నుంచి 1530 వరకు ఆ మధ్య ఉన్నటువంటి ఆంధ్రదేశ పరిస్థితి మనం స్పష్టంగా తెలుసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. వీటిని చారిత్రక ఆధారాలు అంటారు, వీటిని ఇంటర్నల్ ఎవిడెన్సెస్ అంటారు. ఇట్లా ఒక చారిత్రక నవల రాయడానికి మనం గ్రంథస్థమైన ఆధారాలు తీసుకుంటాం, తాళపత్ర గ్రంథాలు తీసుకుంటాం, నాణ్యాలు తీసుకుంటాం, ఇంకా ఏం తీసుకుంటాం, విదేశీయులు వ్రాసినటువంటి వ్రాతలు, తర్వాత పెద్ద పెద్ద శిలాశాసనాలు తీసుకుంటాం, కాపర్ ప్లేట్స్ తీసుకుంటాం. ఇవన్నీ కాకుండా కొన్ని జనశ్రుతులు ఉంటాయి. జనశ్రుతులు అంటే ఏమిటి? ఇప్పుడు ఉదాహరణకి లక్ష్మమ్మ కథ, అది సినిమా కూడా తీసినట్టున్నారు కదండి, శ్రీ లక్ష్మమ్మ కథ, అదేదో ఒక జానపద కథ.
దీని యొక్క ప్రామాణికత ఎంత అన్నటువంటి చెప్పలేము. తర్వాత కైఫియతులు అని ఉంటాయి. కైఫియతులు అంటే గ్రామ రికార్డులు, కవిలికట్టలు. ఒక్కొక్క గ్రామం ఉందనుకోండి, ఆ గ్రామంలో వాళ్ళు రాసినటువంటివి. ఇలాంటి కైఫియతులు తీసుకుంటాం. తర్వాత బిరుదునామావళి అని కొన్ని పుస్తకాలు దొరుకుతాయి. ఈ చిన్న పని కాదండి చారిత్రక నవలంటేను, ఇది చాలా చాలా స్టెన్యువస్, టీడియస్ వర్క్ అన్నమాట. ఇవన్నీ చదివి ప్రామాణికంగా తీసుకొని వాటన్నిటిని కలిపి చిన్న పిల్లలకు కూడా ఆనందంగా చదువుకోవడానికి అనుభవంలో ఉండేటట్లు తయారు చేసినప్పుడే అది చారిత్రక నవల కాగలుగుతుంది. ఇప్పుడు a tale of two cities అని ఉంది ఇంగ్లీష్లో, మీరు చదివారా పిల్లలు? A tale of two cities ఎవరు రాశారు? Charles Dickens. అందులో ఏముంది? ఫ్రెంచ్ రెవల్యూషన్ కథ ఉంది. ఇప్పటికీ అది ఎంత ప్రామాణికమైనటువంటి నవలంటే మహాకావ్యంగా వాళ్ళు భావిస్తారు. పరమ అద్భుతమైనటువంటి నవల a tale of two cities అన్నటువంటిది. రూట్స్ అని ఒకటి వచ్చింది ఈ మధ్యనే ఇంగ్లీష్లో, అది కూడా చారిత్రక సంబంధమైనటువంటి గ్రంథమే. ఆ రూట్స్ అంటే ఈ ఆఫ్రికా దేశం నుంచి వాళ్ళు ఎట్లా అవస్థలు పడి అమెరికాకు వెళ్ళిపోయారు, వాళ్ళందరినీ వలలేసి ఎట్లా పట్టుకున్నారు, చాలా హృదయ విదారకంగా కంట తడిపెట్టించే గ్రంథం. అంటే ఇది నవల అన్నటువంటిది ఒక కథాకావ్యంగా వాళ్ళు భావించరు, అది ఒక జాతి చరిత్రగా, ఒక విస్మృత మహా చారిత్రక ప్రామాణికమైనటువంటి లక్షణంగా వాళ్ళు భావిస్తారు. దాన్ని వాళ్ళు పాథేయంగా, ఉపాధేయంగా కళ్ళకద్దుకొని పులకించి తిలకించి పరవశిస్తారు. కాబట్టి ఒక చారిత్రక నవల రాయడానికి ఇలా నేను చెప్పినటువంటి ఆధారాలన్నీ కూడా కావాల్సి వస్తాయమ్మా.
అద్భుతం అండి, చాలా మంచి విశేషాలు తెలియజేస్తున్నారు మహోదయం నవలకు సంబంధించి. ఇంకా చాలా విశేషాలు మీ నుంచి తెలుసుకోవాలి అనే ఆతృత ఇంకా పెరుగుతోంది. మనం తర్వాత ఎపిసోడ్లో మిగతా విశేషాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఇవన్నీ ఇంటింటా విద్యార్థులు తప్పనిసరిగా నేర్చుకోవాల్సిన విషయాలమ్మా. జాగ్రత్తగా శ్రద్ధగా వీటన్నిటిని మీరు గమనించండి.
తప్పకుండా అండి. ధన్యవాదాలు శ్రీ ముదిగొండ శివప్రసాద్ గారు, ధన్యవాదాలండి. ఇది ఇవాల్టి మహోదయం ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.